ఎమ్మెల్యేకు చెప్పుతో వార్నింగ్ ఇచ్చిన ఎంపీ, అందరూ షాక్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే నెక్స్ట్ నేను చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్ అయితే కనుక టీడీపీ మాజీ ఎమ్మెల్సీ అలాగే ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న ఆదిరెడ్డి అప్పారావుకు చెప్పుతో వార్నింగ్ ఇచ్చారు. వివరాలు చూసుకున్నట్లయితే కనుక టీడీపీ కీలక నేత మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావుకు YCP Rajahmundry MP Margani Bharat strong warning ఇచ్చారు. సోమవారం రాజమండ్రి వైసీపీ ఆధ్వర్యంలో సిద్ధం సభ అయితే నిర్వహించడం జరిగింది. ఈ సభలో పాల్గొన్న రాజమండ్రి ఎంపీ భరత్ ఆదిరెడ్డికి చెప్పు చూపించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వాలంటీర్ను అప్పారావు బెదిరించాడని మండిపడ్డారు. అంతేకాదు, బహిరంగ సభలోనే ఎంపీ భరత్ ఆదిరెడ్డి అప్పారావు ఆడియోను వినిపించారు. ఓటమి ఖాయమని టీడీపీ నేతలు ఇలా దిగజారి ప్రవర్తిస్తున్నారని అయితే ఎంపీ భరత్ సీరియస్ అయ్యారు. అంతేకాకుండా రాష్ట్రంలో మళ్లీ వచ్చేది జగనన్న ప్రభుత్వమేనని చెప్పారు. సంపూర్ణ మెజారిటీలో రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని ఆయన అన్నారు. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఎంతమంది కలిసి గుంపుగా వచ్చినా జగన్ అయితే ఓడించలేరని అన్నారు. చంద్రబాబు కోసమే పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో కొనసాగుతున్నారని మార్గాని భరత్ విమర్శించారు. సొంతంగా పార్టీ పెట్టుకున్నప్పుడు సొంతంగా పోటీ చేయగలగాలని, అంతేకాని పవన్ కళ్యాణ్ అందుకు భిన్నంగా ప్రవర్తిస్తున్నారు. వ్యక్తిగత లాభం కోసం పార్టీ నడుపుతూ జన సైనికులను మోసం చేస్తున్నారని ఎంపీ భరత్ అయితే విమర్శించారు.